మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సహజంగా సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల విషయంలో శకునాల పాత్ర ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే shakunalu రెండు రకాలుగా భావించవచ్చు. శుభ shakunalu, అశుభ shakunalu. ఏ పని ప్రారంభించినా శుభశకునం చూసుకొని ప్రారంభించాలి. అశుభ శకునం ఎదురైతే ఆ పని అసంపూర్ణంగా ముగుస్తుందని పూర్వకాలం నుండి నమ్ముతూ వస్తున్నారు. మంచి శకునం ఎదురు రావటం వలన తలపెట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని పాతకాలం నుండి ఇప్పటి వరకు కూడా నమ్ముతూ ఉన్నారు. అసలు ఎలాంటి shakunalu మంచివి, ఏవి ఎదురు వస్తే మంచిది కాదు అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. shakunalu శుభం, అశుభం అనేవి మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఉదయం లేవగానే మరియు బయటికి వెళ్ళేటప్పుడు భగవంతుడిని దర్శనం చేసుకోవటం శుభసూచకం. బ్రహ్మ ముహూర్తంలో భగవంతుడి స్వరూపం కలలో కనిపించటం శుభశకునం. పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆవు వెనుక భాగం కనిపించటం, జంట బ్రాహ్మణులు ఎదురు రావటం శుభసూచకం. బయటకు వెళ్తున్నప్పుడు ముందుగా తూర్పు దిశగా వెళ్ళటం శుభసూచకం. శవం ఎదురు రావటం కూడా మంచిదే. మీ చుట్టూ మీకు తెలియని ప్రతికూల శక్తులు ఉంటే శవం ఎదురు రాగానే అవి వెళ్ళిపోతాయని పురాణాలలో చెప్పబడింది. pilli ఎదురు రావటం అశుభం, కానీ pilli నోట ఎలుక ఉండి ఎదురు వస్తే అది శుభసూచకం. సాయంత్రం సూర్యాస్తమయం తరువాత బయటికి వెళ్ళవలసి వస్తే ఇంటి గుమ్మం దగ్గర దీపం దర్శనం చేసుకుంటే మంచిది. బయటికి వెళ్తున్నప్పుడు గోపురం దర్శనం, మంచి సలహాలు ఇచ్చే గురువులను స్మరించటం, మామిడి చెట్టు కనబడటం, చెరువులు కనిపించటం శుభసూచకం. చాలామంది ముత్తైదువులు ఎదురు వస్తే మంచిదని అంటారు. అలాగే మంచి మనసు ఉండి నలుగురి మంచి కోరుకునేవారు విధవరాలు అయినా ఎదురు వస్తే చాలా మంచిది. కొంతమంది ఇనుపు వస్తువులు ఎదురుగా ఉంటే బయటకు వెళ్ళరు. దానికి కారణం అది శనికి ఇష్టమైన వస్తువు. కానీ బయటకు వెళ్తున్నప్పుడు ఇనుప వస్తువులు కనబడితే చెడు మాత్రం జరగదని పురాణాలలో చెప్పబడింది. ఇంత చెప్పినా మీకు సందేహంగా ఉంటే ఒక్కసారి శనిదేవుని తలుచుకోండి. దాని ద్వారా ఆయన అనుగ్రహం కలిగి మీకు శుభం కలుగుతుంది. నూనె, ఉప్పు కూడా శుభసూచకమే. కోడి, కొంగ, చిలుక, కుందేలు, ఉడత వంటివి ఎడమ నుండి కుడివైపుగా వెళ్ళాయంటే వీటన్నిటినీ శుభసూచకంగా గుర్తించవచ్చు. ఇక బయటికి వెళ్ళేటప్పుడు ఎవరిదైనా ఏడుపు వినబడినా, బల్లి పడినా, జుట్టు విరబోసుకున్న వారు వచ్చినా, పాము, పంది, బూడిద, దూది, మజ్జిగ ఇలాంటివి కనపడినా అశుభం. కావున మీరు కూడా మీ ఆలోచన విధానాన్ని బట్టి శుభం ఏదో అశుభం ఏదో తెలుసుకుని బయటికి వెళ్లే ముందు ఇప్పుడు మనం చెప్పిన విషయాలను ఒక్కసారి గమనించి క్షేమంగా వెళ్ళి లాభంగా ఆనందంగా ఇంటికి రండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.